Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 4వ వచనం. ప్రియుల, మనం చేసిన ఏ ప్రార్థన కూడా వృధా కాదు. మీరు ఇంతకాలం మొరపెట్టి మొరపెట్టి అలసిపోయారా, విసిగిపోయారా? అయితే దేవుడు మీతో చెప్తున్న మాట, మీ ప్రార్థనలు దేవునికి సన్నిధికి చేరే జ్ఞాపకార్థంగా. మరి దయచేసి గమనించండి, అవన్నీ కూడా జవాబు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆలస్యమై ఉండొచ్చు, కానీ ఆలస్యం చేసే దేవుడు మాత్రం కాదు. మీరు అనుకున్న సమయానికి అనుకున్నట్టు అనుకున్నది జరగకపోయినా సరే దేవుడు నమ్మదగినవాడు. మన సమయంలో కాదు, కానీ ఆయన సమయంలో ఆయన అనుకున్నట్లుగా చేస్తాడు. అంతవరకు మరి ఓపికతో సహనంతో కనిపెట్టుకుని ఉండాలి. అంతవరకు సహించేవాడే జీవకిరీటం పొందుకుంటాడు. కాబట్టి తొందరపడి దేవునికి దూరం అయిపోయి ప్రార్థించడం మానేసేయకండి. ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. యేసయ్యా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో గొప్ప కార్యం చేసావు, నీకు వందనాలు. సమస్తము సమకూరి మేలుకరంగా చేసినందుకు వందనాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.